Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి మా అత్తగారు, ఇది 1 వీక్ బ్యాక్ తీసిన వీడియో అండి. మా అత్తగారు ఫిష్ ఫ్రై చేసిందండి. అంటే మసాలాలు ఏమి కలపకుండా ఒట్టి చేప ముక్కలే వేయించి తర్వాత దాంట్లో ఎల్లిపాయ పొడి వేసి ఫిష్ ఫ్రై చేసిందండి. సూపర్గా ఉంటుందండి ఈ ఫిష్ ఫ్రై. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇదిగోండి ముందుగా ఫిష్ని అంతా గీరుతుంది. మామూలుగా అయితే మార్కెట్ దగ్గరనే అదంతా పైన పులుసు అంతా తీపిచ్చుకొని కట్ చేయించుకొచ్చినాడు. ఆయన కూడా మా అత్త అదంతా జిగట అదంతా ఉంటుంది కదా, ఇంకా అక్కడక్కడ పులుసులు ఉంటాయి కదా, అందుకోసమని చాకుతోటి అంతా గీరి నీట్గా శుభ్రం చేస్తుంది. అలా గీరితే ఆ పైన ఉండే స్కిన్కు బ్లాక్గా ఉంది కదా, అదంతా పోతుంది. తర్వాత ఇప్పుడైతే బాగా ఫిష్ను కడుగుతుంది నీట్గా ఉప్పు నీళ్ళతోటి, తర్వాత జొన్న పిండి వేసి కూడా రుద్ది కడుగుతుందండి. చూడండి ఇప్పుడు ఫిష్ కడిగి ఆయిల్ కాంచి ఆయిల్లో ఫిష్ ముక్కలు వేసింది. అంటే మసాలాలు ఏమీ పట్టించలేదండి, డైరెక్ట్గా కడిగినది దాంట్లో వేసేసింది. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు, తర్వాత వెల్లుల్లిని ఆ ఫిష్కు కలపడానికని మసాలా రెడీ చేస్తుంది. వెల్లుల్లి కారం అండి ఇది. అదే ఉప్పు, కారం, పసుపు, వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. సింపుల్గా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక 2-3 ముక్కలు కూడా వేయించుకొని డైరెక్ట్గా ఎల్లిపాయ పొడి వేసుకొని తినేసేయచ్చండి. మనకు రైస్లేకి, పప్పులేకి అలా నంచుకోవడానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేయించుకోవచ్చు. మన ఫిష్ ఇంట్లో ఫ్రిడ్జ్లో కానీ నిల్వ పెట్టుకుంటే చాలా సింపుల్గా వేయించుకోవచ్చండి. చూడండి మా అత్త ఫిష్ కానీ ఏదైనా సరే బాగా చేస్తుందండి, చాలా బాగా నచ్చుతుంది మాకందరికీ. చూడండి ఫిష్ ముక్కలంతా బాగా ఆయిల్లో వేయించుతుంది. అంటే కొన్ని ముక్కలు లావులా ఉన్నాయి కదా, అందుకోసమని కొద్దిగా ప్రెస్ చేస్తుంది, అంటే లోపల కూడా బాగా వేగుతాయి అనేసి. ఇలా బాగా ఒట్టిగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడైతే లోపల ఉండే ముళ్ళులు ఉంటాయి కదా, అవి కూడా బాగా వేగి బాగుంటాయి. ముక్కలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చి పచ్చిగా వేయించుకోకుండా బాగా మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. తర్వాత కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టి తీసేసుకోవాలి. చూడండి ఇలా డీప్ ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు తీసి పెట్టుకోవాలి. చూడండి ఎక్కడైనా ఇంకా పచ్చిగా ఉంటే ప్రెస్ చేస్తూ మరీ కాలుస్తుంది. మిగతా ముక్కలు కూడా వేసేసుకుందాము. ఇవి మనం పీస్ కట్ చేసుకునేటప్పుడు మనకు ఫ్రైకి ఏ సైజు కావాలి అనేది మనం మార్కెట్లోనే కట్ చేయించుకోవాలండి. మనం ఫ్రై చేసుకోవాలన్నా పులుసు చేసుకోవాలనే దాన్ని బట్టి. మేమైతే 3 కేజీస్ తెచ్చుకొని ఒక 1.5 కేజీ ఫిష్ ఫ్రై చేసుకున్నామండి. మిగతావి పులుసుకు. ఇదిగోండి కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా ఏం లేదండి, ఇవి వేగినాయి కదా, ఈ ముక్కలన్నీ తీసుకొని అది పొడి వేసి కలుపుకోవడమే అండి. ఇదిగోండి దీంట్లో చూడండి, అన్నీ ఇలా వేయించి పెట్టింది కదా. ఇంకా మామూలుగా అయితే మేము ఎప్పుడు తినాలంటే ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఒక డబ్బాలో వేసి పెడతామండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని వేయించుకుంటూ ఉంటాము. ఇంకా చూడండి, ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి వేయించడానికి. మనం పప్పుచారులేకి అలా నంచుకోవడానికి, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా తినడానికి చాలా బాగుంటుందండి ఫిష్ ఫ్రై. మేము ఎక్కువ ఈవినింగ్ స్నాక్స్గా కానీ, లేదంటే మా ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు ఒక 2-3 పీసులు వేయించుకొని తింటుంటాము. ఏదైనా కానీ చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఏ కర్రీ అయినా, ఏ ఫ్రై అయినా, ఏ పులుసులైనా. ఇంకా మా అత్త చేసిన పులుసు, చేపల పులుసు కూడా ఉందండి. ఆ వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది, చూడండి, చాలా బాగుంటుంది. చేపల పులుసు మీరు ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ ఇంకెప్పుడు మర్చిపోలేరండి, అంత బాగుంటుంది చేపల పులుసు. చూడండి, దీంట్లో ఎల్లిపాయ పొడి వేసి కలిపేసింది మా అత్త. ఈ వీడియో వేసేటప్పుడు మిస్ అయిందండి ఇది. ఎల్లిపాయ పొడి వేసి కలిపేసింది. ఇంకా వేయించుతుంది కదా, అవి కూడా మళ్ళీ వేసి కలుపుతుంది. అంటే చల్లగా ముక్కలు చల్లబడక ముందే ఆ పొడి వేసి కలిపితే బాగుంటుంది, అందుకోసమని ముందుగా వేసి కలిపిందండి. చూడండి, అన్నీ కలిపేస్తుంది. అంటే వేడివేడిగా ఉన్నప్పుడే ముక్కలపైన ఎల్లిపాయ పొడి చల్లుతుంది. చల్లి ఒకసారి అంతా కలిపితే దానికి మసాలా అంతా బాగా పట్టుకుంది కదా. చల్లగా అయిపోయినాకైతే మసాలా పట్టుకోదండి, అంటే కారం పొడి పట్టుకోదు. అందుకోసమని వేడివేడి ముక్కలకే వేసేస్తుంది. మిగతా ముక్కలకండి ఆ పొడి తీసి పెట్టినది. చూడండి, ఇప్పుడైతే ఇంకా అదే కడాయిలోనే ఆయిల్ తీసేసి అన్నీ వేసేసి ఎల్లిపాయ పొడిసి కలిపేసి పెట్టిందండి. ఇదిగోండి, రెడీ అయిపోయినాయండి. వేడివేడిగా ఫిష్ ఫ్రై రెడీ అయింది. చూడండి ఎంత బాగున్నాయి కదా. చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా మనమైనా ఎవరైనా తినడానికి చాలా బాగుంటాయండి. ఇదిగోండి, నేనైతే ఇంకా 2 పీసులు తీసుకొని తింటున్నానండి. ఇవి ఏమంటారంటే ఈ ఫిష్ను బంగారు తీగలంట అండి. అవి దాంట్లో ఎక్కువ ముళ్ళులు ఉండవు అనమాట, ఎక్కువ కండ ఉంటుంది. అందుకోసమని ఎక్కువ ఫ్రైకి అలాంటివి అయితే ఎర్రమూసు కానీ లేదంటే బంగారు తీగలు కానీ తెస్తాడండి మా ఆయన. అవైతే ఎక్కువ ముళ్ళులు ఉండవు, పిల్లలు తినడానికి కానీ ఎవరు తినడానికైనా చాలా బాగుంటుంది.
చూడండి, సూపర్గా చేసిందండి మా అత్త ఫిష్ ఫ్రై, చాలా బాగుంది. ఇది నంజుకొని తినడానికి, రైస్లో నంజుకొని తినడానికి అయితే ఇంకా బాగుంటాయండి. మేమైతే ఎక్కువ ఈవినింగ్ స్నాక్స్గా అట్లా చేసుకున్నాం, కానీ ఈరోజు అయితే మాత్రం మధ్యాహ్నం చేసుకున్నామండి. ఇవి ఫిష్ ఫ్రై పప్పుచారు చేసుకొని అన్నం చేసుకొని ఈ ఫిష్ ఫ్రై వేయించుకున్నామండి, పప్పుచారులేక బాగుంటుంది అనేసి. నేనైతే ఫస్ట్ ఒక 2 పీసెస్ అన్నం లేక తినకుండానే తినేసేసినానండి. వేడివేడిగా చేసింది కదా, ఇంకా నాకు తినాలనిపించేసి తినేసినాను. చాలా బాగుండిందండి ఫిష్ ఫ్రై. మీరు కూడా ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమంటే పిల్లలకు సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసి పెట్టవచ్చండి. చూస్తున్నారు కదండి ఈ వీడియో ఎంత సింపుల్గా చేసుకోవచ్చో ఫిష్ ఫ్రైని. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు చేపల పులుసు వీడియో వస్తుందండి, వీడియో కూడా తప్పకుండా చూడండి. Thank you, thank you for watching.